ఏలూరు జిల్లాలో ప్రశాంతమైన కొల్లేరు ప్రాంతం నిత్యం ఏదో ఒక వివాదంతో రగిలిపోతోంది. రోజూ ఏదో ఓ మూల గొడవలు చోటు చేసుకుంటున్నాయి. లంక గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న వివాదాలను క్యాష్ చేసుకోవడమే పనిగా పెట్టుకున్నారు ఇక్కడి స్థానిక నాయకులు. చెరువుల అక్రమ తవ్వకాలు, ఆక్రమణలు ఎక్కువయ్యాయి. ఆయా చెరువులపై వచ్చే ఆదాయం భారీగా ఉండడంతో చెరువుల లీజ్కు భారీ డిమాండ్ ఏర్పడింది. దీంతో కొంతమంది స్థానిక నాయకులు చెరువుల విషయంలో వేలు పెట్టడంతో అవి కాస్త పెద్ద పెద్ద వివాదాలుగా మారుతున్నాయి. తాజాగా కొల్లేరు ప్రాంతంలో చోటు చేసుకుంటున్న చేపల చెరువుల లీజు వ్యవహారాలు వివాదాలకు సెంటర్ పాయింట్ అయ్యాయి. గ్రామ పెద్దల ఆధిపత్యం కోసం జరుగుతున్న పంచాయతీలు ప్రత్యేకించి చెరువుల్లో చేపల పెంపకానికి అనువుగా చేసినటువంటి లీజు ఒప్పందాలు కొల్లేరు లంక గ్రామాలను వివాదాల్లోకి నెట్టాయి. కొల్లేరు పరిధిలోని కాంటూర్లో ఎగువ దిగువ వేల ఎకరాల్లో చేపల చెరువులు సాగులో ఉన్నాయి. ఈ చెరువులను లీజుకిచ్చిన విషయంలో ఇప్పుడు వివాదం రాజుకుంది. తమకు లీజు రూపంలో చెల్లించాల్సిన ఆరు కోట్ల రూపాయలు దెందులూరు మాజీ ఎమ్మెల్యే బాకీ పడ్డారని కోమటి లంక గ్రామస్తులు కొద్ది రోజులుగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీరికి శ్రీపరు గ్రామాల ప్రజలు తోడయ్యారు. అప్పట్లో లీజుకు తీసుకునే ఒత్తిడి చేసేటువంటి చెరువులు తీసుకున్నారని, లీజు సొమ్ము ఇవ్వడానికి అనేక ఇబ్బందులు పెడుతున్నారని లంక గ్రామాల ప్రజలు ఆందోళనకు దిగారు. లంక గ్రామాల్లో మూకమ్మడి లీజు ఆనవాయితీ ఎప్పటి నుంచో కొనసాగుతోంది. అయితే లీజు డబ్బులు తమకు అందలేదని గ్రామస్తులు రోడ్డెక్కడం ఇప్పుడు వివాదంగా మారింది. ఈ వ్యవహారం వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి చుట్టూ తిరుగుతోంది. ఇదే సమయంలో ఇప్పటివరకు చెల్లించిందెంతో లెక్కల రూపంలో తేల్చాలని అబ్బయ్య చౌదరి అనుకూల వర్గం గట్టిగా పట్టుబడుతోంది. కోమటి లంక, శ్రీపరు గ్రామస్తులను బెదిరించి వారితో ఆందోళనలు చేపిస్తున్నారని ఆరోపిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే అనుచరులు.
ఎప్పుడూ లేదు, గత ముప్పై ఐదు ఏళ్ళ మట్టి ఎక్కడా లేదు. ఎవరితో వినా ఎవరు ఆస్తి ఇది ప్రకాశం జిల్లా కాదు, కడప కాదు, రాయలసీమ జిల్లాలు కాదు, ఇది ఇది పచ్చ పశ్చిమ గోదావరి జిల్లా. ఈ జిల్లాలో ప్రభుత్వం మారగానే రెండు వందల ముప్పై ఎకరాలు సుమారుగా మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేపల చెరువులు తవ్వితే ఆ చేపల చెరువులు ఆక్రమించి ఇటు అబ్బయ్య చౌదరి గారు, వాళ్ళ నాన్నగారు కొఠారు రామచంద్రరావు గారు తిరిగి మిగతా ఆ రాజులకి సబ్లీజ్కి ఇచ్చేశారు. ఒకటానికి కొన్ని అంటే లక్ష రూపాయలకి ఇచ్చారు, కొన్ని ఎనభై వేల రూపాయలకి ఇచ్చారు. సుమారుగా ఐదు కోట్ల చిల్లర రూపాయలు ఈ ఐదేళ్లలో వాళ్ళు తీసుకోవడం జరిగింది.
ఎవరు తవ్వుకుంటే వాళ్ళు లీజులు కడతాం, వాళ్ళ పేద ప్రజలకు ఇవ్వడం ఇదే జరిగేది. అట్లాంటిది ఈ అబ్బయ్య చౌదరి కానీ రామచంద్ర కానీ వీళ్ళ అబ్బ సొమ్మ లేకపోతే వీళ్ళ అత్త సొమ్ములా? మేము తవ్విన భూములు వీళ్ళు లాక్కుని చేసుకోవడానికి ఆ టైంలో మేము ప్రశ్నిస్తే మమ్మల్ని జైల్లో పెట్టించారు. మా గవర్నమెంట్ మా ఇష్టం అన్నారు, మా భూములు మా ఇష్టం అన్నారు. మా ఎమ్మెల్యే ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఆ టైంలో పేద ప్రజలకి పట్టిన అన్నం పెడదామని ఖాళీగా ఉన్న భూములు తవ్వి పదివేలు లీజు ఉన్నది పాతివేలు లీజుకి నిమిత్తం తవ్వి అలా పెడితే గద్దలా తన్నుకుపోయారు. తిరిగి మా